Nellore నగరంలోని విఆర్సీ గ్రౌండ్ నందు 22వ శ్రీ అష్టలక్ష్మి యాగంలో భాగంగా ఉపదేశపూర్వక సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం ఎంతో ఘనంగా నిర్వహించారు.
అనిరుద్ధ ప్రతిరథ ప్రద్యుమ్నో అమిత విక్రమ కాలనేమి నిహాసౌరీ సూర సూర జనేశ్వర త్రిలోకాత్మా త్రిలోకేశ శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ స్వక్షస్వంగశతానందో నందిర్జ్యోతిర్గణేశ్వర విజితాత్మా విధేయాత్మా మనోజవస్తీర్థకరో వసురేత వసుప్రద వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనాహవి సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ యద్దత్ఫలమనుత్తమం లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్ విశ్వమూర్తిర్మహామూర్తి దీప్తమూర్తిరమూర్తిమాన్ వరాంగచందనాంగది వీరః విషకరే. ఆ చెప్పరే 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 గోవిందనామం పలకరే. గుండెల్లో గూడు కట్టిన గోవిందనామం పలకరే. గుండెల్లో గూడు కట్టిన గోవిందనామం పలకరే. మన మనసుల్లో కొలువైన మాధవనామం పలకరే. మన మనసుల్లో కొలువైన మాధవనామం పలకరే. చెప్పరే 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 అచ్యుతనామం పలకరే. ఆహ చెప్పరే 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 కృష్ణయ్య నామం పలకరే. పెరుగు చిలికే వేళ వెన్న తీసే వేళ, పెరుగు చిలికే వేళ వెన్న తీసే వేళ, అల్లరి చేసే చిలిపి కృష్ణుని చూడండి. అల్లరి చేసే చిలిపి కృష్ణుని చూడండి, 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 చూడండి. ఊరు వాడ మెచ్చేటట్టు కృష్ణయ్య నామం పలకండి, ఊరు వాడ మెచ్చేటట్టు కృష్ణయ్య నామం పలకండి, ఊరు వాడ మెచ్చేటట్టు గోవింద నామం పలకండి. చెప్పరే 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 గోవింద నామం పలకరే. ఆహ చెప్పరే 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 మాధవ నామం పలకరే, మన మనసుల్లో కొలువైన మాధవ నామం పలకరే. చెప్పరే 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 ఆహ చెప్పరే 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 ఓహో చెప్పరే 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 గోవిందనామం పలకరే, అచ్యుత నామం పలకరే, రామయ్య నామం పలకరే, రఘురామయ్య నామం పలకరే, రఘురామయ్య నామం పలకరే, రఘురామయ్య నామం పలకరే, రఘురామయ్య నామం పలకరే. గుండెల్లో గూడు కట్టిన గోవిందనామం పలకరే, మన మనసుల్లో కొలువైన దామా. రేపల్లె వీధిలో ఆడుకుందామా, నల్లనయ్య లీలలే పాడుకుందామా, రేపల్లె వీధిలో ఆడుకుందామా, రేపల్లె వీధిలో ఆడుకుందామా, రేపల్లె వీధిలో ఆడుకుందామా. దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలో ఆపద ముక్కులవాడ వడ్డీ కాసులవాడ గోవింద.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.